వైసీపీలో తెగింపు రాజకీయాలు మొదలైనయ్యా. ఎస్, ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఒక పర్యటన చేసినా అది తప్పే, జగన్మోహన్ రెడ్డి రైతులను పరామర్శించినా తప్పే, రైతుల దగ్గరికి వెళ్ళాలంటే జగన్మోహన్ రెడ్డి మీద ఆంక్షలు, అలాగని చెప్పి ఆయనకి భద్రత కల్పిస్తున్నాం అని చెప్తారు, జెడ్ ప్లస్ కేటగిరీ ఉందని చెప్తారు. కానీ ఆయన మీద కొరకు జనం వచ్చేసినా కార్యకర్తలు వచ్చేసినా కంట్రోల్ చేయడానికి అక్కడ టీం కనిపించదు, సెక్యూరిటీ కనిపించదు. కాకపోతే తర్వాత ఐదు వందల మందికే పర్మిషన్, మొన్న అంతకు మించి ఎక్కువ మంది వస్తే వాళ్ళందరి మీద కేసులు, అక్కడ ఏదైనా జరిగితే దాంట్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు, అందులో ఏ టూగా మొన్న ఆ రెంటపాళ్ళలో ఆయన చనిపోయినప్పుడు సింగయ్య అనే వ్యక్తి, అందులో ఏ టూగా పెట్టారు జగన్మోహన్ రెడ్డిని, ఆయన మీద కేసులు. ఒక పక్క రోజు ఒక స్క్రీన్ ప్లేతో తెర మీదకి వస్తుంది లిక్కర్ కుంభకోణం వ్యవహారం. అసలు ఆ స్కామ్ జరిగిందే లేదో, ఆ స్కామ్లో ఎవరున్నారో, ఎంత స్కామ్ జరిగిందో, వాళ్ళన్న మూడు వేల ఆరు వందల కోట్లే ఇంకా పదే పదే రిపీట్ అవుతుంది. కానీ ఆ మూడు వంద మూడు వేల ఆరు వందల కోట్లు ఎక్కడున్నా, ఎవరి దగ్గర ఉన్నాయని ఎవరికి తెలియదు ఇంకా. ఈ నేపథ్యంలో తెగింపు రాజకీయాలు అని ఎందుకు అనాల్సి వచ్చిందంటే, ఇన్ని కేసులు పెడతారు అని తెలిసినా సరే, ఎంత రచ్చ జరుగుతుందని తెలిసినా సరే, బయటికి రావడానికి భయపడాల్సిన వైసీపీ నాయకులు, లేదంటే మొన్నటి వరకు భయపడి బయటికి రాలేదని చెప్పుకున్న వాళ్ళు ఇప్పుడు బయటకు వస్తున్నారు. తెగించి ఇంకా ఏదో ఒకటి అవుతుందిలే, అరెస్ట్ చేస్తే మహా అయితే అరెస్ట్ చేస్తే అరెస్ట్ చేసుకుంటారు, జైల్లో పెడతారు కొన్ని రోజులు, మళ్ళీ బయటకు వస్తాం ఎప్పుడో ఏదో రోజు బెయిల్ మీద, ఒక మూడు నెలలు పెడతారు మహా అయితే, ఒక ఆరు నెలలు పెడతారు, మళ్ళీ బయటకు వస్తాం. బయటకు వచ్చినా ఇంకా మనకు బోల్డ్ టైం ఉంటుంది. రాజకీయాలు మళ్ళీ మళ్ళీ పోరాటాలు చేయాలి, మళ్ళీ ఉద్యమాలు చేయాలి, ఎలాగైనా అధికారంలోకి రావాలి. అంటే కొట్టే కొద్దీ దెబ్బ తగిలే కొద్దీ శరీరం రాటు తేలిపోద్ది అంటారు. అలాగే వైసీపీలో నాయకులు కూడా, నేతలు కూడా వాళ్ళని హింసించే కొద్దీ, వాళ్ళని చిత్రహింసలు పెట్టే కొద్దీ, వాళ్ళ మీద ఎక్కువ కేసులు పెట్టే కొద్దీ, వాళ్ళని ఎక్కువ భయపెట్టే కొద్దీ ఇంకా రాటు తేలిపోతున్నారు. రాటు తేలిపోయి తెగించి రాజకీయాలు ఇంకేదో ఒకటి అవుతుంది అనేది. ఇప్పుడు పేర్ని నాని గారు మాట్లాడిన మాటలు చూస్తే అవి తెగింపు రాజకీయాలే, ఏదో ఒకటి అవుతుంది కానీ అని. ఆయనకి కేసులు కొత్త కాదు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఇంట్లో ఎవరి మీద కేసులు పెట్టలేదు, అందరి మీద కేసులు పెట్టేశారు. మొత్తం ఫ్యామిలీ అంతా కోర్టుల చుట్టూ బెయిల్ కోసం తిరుగుతూనే ఉంది. సో ఇంక ఇంకెంత మించి ఏం చేస్తారు, మళ్ళీ కేసులు పెడితే మళ్ళీ బెయిల్ కోసం వెళ్తారు, అంతే. అలాగని రాజకీయాలు ఆపకూడదు, ఇక్కడ భయపడకూడదు. ఇప్పటివరకు భయపడ్డారు అనే ప్రచారం వెళ్ళింది, ఇక భయపడ కాదు, ఇంకా తెగించి రాజకీయాలు అనేది. ఇప్పుడు అందుకే ఒక్క పేరు నాని గారు అనే కాదు, మొత్తం అందరూ కూడా. ఇప్పుడు మొన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ముందే ఏం మాట్లాడారు లిక్కర్ స్కామ్కి సంబంధించి, అరెస్ట్ చేసుకోమని అన్నారు ఆయన కూడా. తర్వాత ఆయన అరెస్ట్ అయ్యారు, ఆయన ఇప్పుడు ప్రస్తుతం కస్టడీలో ఉన్నారు, రిమాండ్ ఖైదీగా. ఆయన కూడా మొన్న మాట్లాడింది అదే కదా కోర్టుకు వచ్చినప్పుడు. ఆయన ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు, తెగించే మాట్లాడుతున్నారు, ఏదో ఒకటి ఇంకెంతకు మించి ఏం చేస్తారు అని.
ఈ తెగింపు రాజకీయాలు ఒక ప్రతిపక్ష పార్టీ చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు అనేది ఇక్కడ ప్రజలు ఆలోచించాల్సిన అంశం. అదే ఒక చర్చ అయితే నడుస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం లేదంటే తెలుగుదేశం పార్టీయో కూటమిలో ఉన్న మిగిలిన పార్టీలో ప్రతీకార రాజకీయాలు ఆపనంతసేపు ఇలాంటి తెగింపు రాజకీయాలు అనేవి పీక్ లెవెల్కి వెళ్తాయి. అది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిరూపితం కాబోతుంది, ఆల్రెడీ నిరూపితం కూడా అవుతుంది. కానీ మరి ఎంతవరకు వెళ్తాయి అనేది చూడాలి.